జై శ్రీరామ్. నేను మీ ఎర్కొండ నరసింహ, శ్రీ లక్ష్మీ గణపతి నూనె గానుగ, Venkataramana colony, road number seven, F C I colony road, Vanasthalipuram, Bhagyanagar డెబ్బై. ఓం శ్రీ లక్ష్మీ గణపతాయ నమః. శ్రీ లక్ష్మీ గణపతి నూనె గానుగ గత మూడు సంవత్సరాల క్రితము మేము ప్రారంభించడం జరిగింది. శ్రీ ఫ్లోర్ మిల్ మరియు సాంప్రదాయ పిండి వంటలు మరియు ఆర్గానిక్ ఫ్రూట్స్, పచ్చళ్ళు మరియు శాకాహార క్యాటరింగు చేయడం జరుగుతుంది. మా దగ్గర అన్ని రకాల గానుగ నూనెలు, పిండి వంటలు మరియు సీజనల్ అంటే సీజనల్గా వచ్చేటువంటి సేంద్రియ పళ్ళు, పచ్చళ్ళు, తర్వాత శాకాహారం సంబంధించినటువంటి క్యాటరింగు మేము అందించడం జరుగుతుంది. తాజా తాజా పిండి వంటలు మా దగ్గర లభిస్తాయి. తాజాగా చేసినటువంటి ఇవి చెక్కలు, వీటిని అప్పలు కూడా అంటారు. కారా బూందీ ఈ యొక్క స్వచ్ఛమైన శనగపిండి, వేరుశనగపప్పు, తర్వాత శనగపప్పు, తర్వాత కరివేపాకు, వెల్లుల్లి వేసేసి తయారు చేసినటువంటిది. ఇది మూడు వందల అరవై రూపాయల కేజీ ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క చెక్కలు, అప్పలు వీటిని నాలుగు వందల రూపాయల కేజీ ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా బియ్యం పిండితో చేయడం జరుగుతుంది. మురుకులు, ఇవి తాజాగా చేసినటువంటి మురుకులు నాలుగు వందల రూపాయల కేజీ ఇవ్వడం జరుగుతుంది. సకినాలు, ఈ సకినాలు నాలుగు వందల రూపాయల కేజీ బియ్యం పిండితో సాంప్రదాయ తెలంగాణ సాంప్రదాయ వంటకాల్లో ముఖ్యమైనటువంటివి. వీటిని సారే కూడా అంటారు. ఇవి కొంచెం లేబర్ వర్క్ ఎక్కువగా అవుతుంది. వీటిని నాలుగు వందల యాభై రూపాయల కేజీ ఇవ్వడం జరుగుతుంది. ఇవి చక్రాలు, హ్యాండ్ మేడ్, చేతి ద్వారా తయారు చేయడం జరుగుతుంది. ఇవి కూడా నాలుగు వందల రూపాయల కేజీ. మురుకులు ఎన్ఆర్ఐ ప్యాకింగ్ కూడా ఇవ్వగలుగుతాం. మా యొక్క పిండి వంటలు అన్నీ కూడా ఎన్ఆర్ఐ ప్యాకింగ్లో అందించగలుగుతాం. మురుకులు ఇలా ప్యాకింగ్లో కూడా ఇస్తాం. వీటిని కూడా నాలుగు వందల రూపాయల కేజీ ఇవ్వడం జరుగుతుంది. మా దగ్గర ఉన్నటువంటి పిండి వంటల్లో ముఖ్యమైనటువంటివి అరిసెలు ఎక్కడ పెట్టాము? అరిసెలు ఈ యొక్క నెయ్యి నువ్వులు వేసేసి నువ్వుల అరిసెలు తయారు చేయడం జరుగుతుంది. ఈ అరిసెలు నాలుగు వందల రూపాయల కేజీ. అట్లాగే కొబ్బరి బూరెలు, పచ్చి కొబ్బరి, అదేవిధంగా అరిసెల పాకం ద్వారానే తయారు జరుగుతుంది. ఇవి కూడా నాలుగు వందల రూపాయల కేజీ ఇవ్వడం జరుగుతుంది. మా దగ్గరే లభిస్తున్నటువంటి సద్దలు, జొన్నలు, రాగులు, గోధుమలు వీటి ద్వారా ముడి సరుకులు ఉపయోగించేసి ఇట్లా అప్పలు తయారు చేస్తాం. బలుగ్గా సుమారుగా రోజుకు రోజు రెండు రోజులకు ఒకసారి ఒక పది కేజీల ఈ యొక్క కారాబూంది తయారు చేయడం జరుగుతుంది. మా దగ్గరే మా సొంత యొక్క నూనె గానుగ ద్వారా లభిస్తున్నటువంటి వేరుశనగ నూనె అంటే పల్లి నూనె ద్వారా మేము ఇట్లా పిండి వంటలన్నీ చేయడం జరుగుతుంది. మా సొంత పిండి మర్రలు, ఈ పిండి మర్రల్లోనే మా దగ్గర ఉన్నటువంటి ముడి సరుకుల ద్వారా ఇక గోధుమలు, శనగ శనగ ద్వారా శనగ శనగపిండి, శనగపప్పు ద్వారా శనగపిండి, బియ్యం పిండి ద్వారా, గోధుమ పిండి ద్వారా చేయడం జరుగుతుంది. బూందీ లడ్డు నాలుగు వందల రూపాయల కేజీ, కజ్జికాయలు నాలుగు వందల యాభై రూపాయల కేజీ అందించడం జరుగుతుంది. ఈ యొక్క మా యొక్క గానుగ నూనె యూనిట్ ఇది. కుర్ది కొబ్బరి ద్వారా ఈ యొక్క కొబ్బరి నూనె తీయడం జరుగుతుంది. రెండు కేజీలకు ఒక లీటర్ ఆయిల్ వస్తుంది కురిడి కొబ్బరి. ఇది నాలుగు వందల అరవై రూపాయలకి లీటర్ ఇస్తాం. ఇది కలంజీ కలంజీ ఆయిల్ పన్నెండు వందల రూపాయల లీటర్ ఇవ్వడం జరుగుతుంది. స్వచ్ఛమైనటువంటి వేరుశనగ పప్పు, ఇలా నాణ్యమైనటువంటి పల్లీల ద్వారా మేము పల్లీ గానుగ నూనె తీయడం జరుగుతుంది. ఇది ఫిల్టర్ కావడానికి, పూర్తిగా ఫిల్టర్ కావడానికి పదిహేను రోజుల సమయం పడుతుంది. ఇది లీటర్ మూడు వందల యాభై రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. సన్ఫ్లవర్ సన్ఫ్లవర్ స్వచ్ఛమైనటువంటి సన్ఫ్లవర్, ఈ సన్ఫ్లవర్ గింజల ద్వారా నూనె తీయడం. ఇది ఐదు కేజీల సన్ఫ్లవర్ గింజలకి ఒక లీటర్ ఆయిల్ వస్తుంది. సన్ఫ్లవర్, ఇది కుసుమలు. గత యాభై సంవత్సరాల క్రితం ఈ యొక్క ఈ ప్రాంతం లోపల అందరూ కూడా ఈ కుసుమ పంట వేస్తుండేవాళ్ళు. మన దగ్గర కుసుమ నూనె పట్టించుకొని ఈ గానుగ నూనెల్ని వాడుతుండేవాళ్ళు. చాలా గానుగలు కూడా సమీప గ్రామాల్లో ఉంటుండేటివి. ప్రస్తుతం ఇవన్నీ ఇక్కడ పంట అంతరించింది. ఈ యొక్క గానుగలు కూడా లేకుండా పోయినాయి. ఈ కుసుమ నూనె మేము నాలుగు వందల ముప్పై రూపాయలకి లీటర్ ఇవ్వడం జరుగుతుంది. ఐదు కేజీల కుసుమలకు ఒక లీటర్ ఆయిల్ వస్తుందండి. ఇది బాదం గానుగ నూనె, ఐదు కేజీల బాదంకి ఒక లీటర్ ఆయిల్ వస్తుంది. ఇది మూడు వేల రూపాయలు లీటర్ అమ్ముతాము. ఇది ధనియాల నూనె అండి. ఒక ఇరవై కేజీల ధనియాలకు ఒక లీటర్ ఆయిల్ వస్తుంది. ఐదు వేల రూపాయలు లీటర్ అమ్ముతాము. కొబ్బరి నూనె నాలుగు వందల ముప్పై. ఇది ఒక వేప నూనె, ఇది కొబ్బరి నూనె, ఇది వంట ఆముదము. ఆముదముని ముందు మిషన్లో తీసిన తర్వాత దాన్ని వంట ఆముదం పద్ధతుల్లో దీని ప్రాసెస్ వేడి చేసేసి నూనె కాసి ఆముదం తీయడం జరుగుతుంది. శ్రీ లక్ష్మీ గణపతి నూనె గానుగ మా యొక్క అమూల్యమైనటువంటి విలువైనటువంటి కా వినియోగదారులందరికీ కూడా శ్రీ రామ్ పరివార్ యొక్క బాలరాముని యొక్క విగ్రహంతో, అయోధ్య రామ మందిరం యొక్క ఫోటోతో ఈ యొక్క క్యాలెండర్ని, దీంట్లో డేట్స్ ఉండవు. ఇవి ప్రతినిత్యం కూడా రాముల వారిని దర్శనం చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ యొక్క క్యాలెండర్ ప్రింట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. మా సొంత గానుగ యూనిట్ వెనక పెద్ద పెద్ద డ్రమ్ముల లోపల మేము ఇది వేరుశనగ గానుగ నూనె.
ఇది కుసుమ గానుగ నూనె, ఇది సన్ఫ్లవర్ గానుగ నూనె. ఈ చిన్న చిన్న డ్రమ్ముల్లో అంతా కూడా రేర్గా వాడేటువంటి నూనె, విప్ప నూనె, తర్వాత ను- నువ్వుల దీపం నూనె, బాదం నూనె, మెంతుల కొబ్బరి నూనె, వంట ఆముదము, అవిసె నూనె, ఆవ నూనె, ఇవన్నీ కూడా తీసి పెట్టడం జరుగుతుంది. అవసరమైన వాళ్ళకి వాళ్ళ ముందే తీసేయడం జరుగుతుంది. ఇది చిన్న మిషన్ అండి. ఇది ఒక నాలుగైదు కేజీలు తెచ్చుకున్న వాళ్ళకి దీంట్లో ఇస్తాం. కొబ్బరి.